Welcome to Mega9 TV. నేను కావ్య. ఒంగోలు జీజీహెచ్లో tdp నాయకుడు వీరయ్య చౌదరి మృతదేహానికి హోంమంత్రి వంగలపూడి అనిత నివాళులు అర్పించారు. వీరయ్య చౌదరి లాంటి నేతను tdp కోల్పోవడం బాధాకరంగా ఉందన్నారు. ప్రత్యేకంగా 12 బృందాలు ఏర్పాటు చేసి నిందితుల్ని గాలిస్తున్నట్లు తెలిపారు. ప్రతి బృందంలో ఒక డీఎస్పీని నియమించామన్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. రాజకీయ కోణాల్లో కూడా విచారణ చేస్తున్నట్లు హోంమంత్రి వెల్లడించారు. వీరయ్య చౌదరి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. త్వరలోనే నేరస్తులను పట్టుకుంటామని హోంమంత్రి హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా దురదృష్టకర సంఘటన. తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మాజీ ఎంపీపీ వీరయ్య చౌదరి గారిని ఈరోజు అతి దారుణంగా కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకర సంఘటన. ఒక్కసారి ఆ సిచ్యువేషన్ చూస్తేనే కొంచెం చాలా ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి. ఎందుకంటే ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తి, అదేవిధంగా ఒక మంచి వ్యక్తి, చుట్టుపక్కల అంతా కూడా మంచి మంచి పేరున్న వ్యక్తి. మరి ఎటువంటి ఏ కారణాలతో అక్కడ చంపడం అనేది జరిగిందో తెలియదు కానీ ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అక్కడ చేరుకున్నారు. సంఘటన జరిగిన వితిన్ 20 minutes SP, సాక్షాత్తు ఎస్పీ గారు కూడా సంఘటన స్థలానికి చేరుకోవడం కూడా జరిగింది. ఇమీడియట్గా అరౌండ్ 12 బృందాలను కూడా, 12 బృందాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. అన్ని బృందాలకి కూడా డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ని కూడా మేము ఎండార్స్ చేస్తున్నాం. మ్యాక్సిమం అన్ని చోట్ల కూడా వెతకడం స్టార్ట్ చేసాం. ఇక్కడ టెక్నికల్గా కూడా వాళ్ళు ఎక్కడెక్కడైనా దొరుకుతారని చెప్పి టెక్నికల్గా అన్ని ఆస్పెక్ట్స్లోని కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటున్నాం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకొని శిక్ష పడే వరకు కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవాలి. ఈరోజు సీసీ కెమెరాస్ సంబంధించి వాళ్ళ ఫుటేజెస్ కానీ అవన్నీ కూడా తీసుకుంటున్నాం. మాకు అంటే కొన్ని ఇష్యూస్ ఎంక్వైరీలో ఉన్నాయి కాబట్టి అన్ని విషయాలు మీకు కూలంకషంగా చెప్పలేకపోతున్నాం. బట్ ఎట్టి పరిస్థితుల్లోనే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మేము నిందితులనైనా పట్టుకొని తీరుతాం, వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తాం.
వాళ్ళ వీరయ్య చౌదరి గారి మృతికి మేము శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసుకుంటున్నాం.
ఈ హత్యకి మోటివ్ ఏమన్నా ప్రాథమికంగా ఉన్న సమాచారం ఉందా మేడం?
లేదండి, డిఫరెంట్ డిఫరెంట్ మోటోస్ వస్తున్నాయి. బట్ మనం ఒక్కదాని మీద మనం కన్ఫర్మేషన్ లేకుండా చెప్పకూడదు. అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నామండి. అంటే ఒక రాజకీయ పరంగా చూస్తున్నాము, వ్యాపార పరంగా చూస్తున్నాము, కుటుంబాల పరంగా చూస్తున్నాము. అన్ని యాంగిల్స్లోనే కూడా చూడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూస్తున్నాం. ఇమీడియట్గా గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు నేను కూడా ఇప్పుడు ఈ టైంలో ఇక్కడికి రావడం జరిగింది.
పొలిటికల్ ఏమన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందని అనుమానం ఉందా?
అదేనండి, మేము అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం, ఒక యాంగిల్ అనే కాదండి. పొలిటికల్, ప్రొఫెషనల్గా ఉన్నది కానీ, బిజినెస్ పొజిషన్ కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ అన్ని యాంగిల్స్లోనే చూస్తున్నాం. అది ఇప్పటికీ మీకు 12 బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీదే ఉన్నాయి. 12 బృందాలు ఆల్రెడీ ఫీల్డ్ మీద ఉన్నాయి. మీరు
మేడం, రేపు chandrababu నాయుడు కూడా వస్తున్నారు.
చెప్తా ఉండి ఒకసారి సిచ్యువేషన్ చూసుకొని మిగతా అన్ని విషయాలు మీకు చెప్తాను. ఓకే.
అమ్మా, మీరు బాగా చర్య తీసుకోవాలి దీని మీద, వాస్తవం బాగా చేయాలని మా ఇది అంతే.
లేదండి, మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ ఇష్యూ జరిగిన వితిన్ 20 మినిట్స్కి ఎస్పీ, సాక్షాత్ ఎస్పీ వచ్చారు.
వచ్చారమ్మా, సార్ వచ్చారు.
ఎస్పీ రావటం, ఇప్పుడు నేను కూడా ఈ టైంలో మేము రావటం, మీకు గొట్టిపాటి రవి గారు, మంత్రి గారు, సత్య గారు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
మా ఇప్పుడు ఎదురు హరిబాబు కాడ నుంచి తెలుగుదేశం ఒక ఇది, ఆయన ఎమ్మెల్యే వాళ్ళ అల్లుడు.
తెలుసు తెలుసు,
అమ్మా చేశారు. మీ అన్ని విధాలు కూడా అన్నీ చెయ్యాలా, చక్కగా చేయాలి.
తప్పకుండా.